బుట్టలో చిక్కుకున్న ఎలుక. ఒకసారి కలుగులోంచి రెండెలుకలు బయటకు వచ్చాయి. అవి బాగా ఆకలితో ఉన్నాయి. తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని దగ్గరలోని పొలంలో వెతకసాగాయి. అవి ఎంతసేపు వెతికినా అప్పటికే రైతులు పంటలను కోసేయడంతో ఏమీ దొరకక నిరాశగా వెనుదిరిగాయి. అలా వెనక్కి వెళ్లిపోతున్న ఆ ఎలుకలను ఎగురుకుంటూ వెళ్తున్న కాకి చూసింది. అంతే, ఒక్కసారిగా కిందకు దిగి వాటిని వెంబడించసాగింది. దాని నుంచి తప్పించుకోవడానికి ఎలుకలు అడవిలో అటూ ఇటూ పరుగులు పెట్టాయి. చివరికి దూరంగా ఒక బుట్ట కనిపించడంతో అక్కడికి పరుగు తీశాయి. ఆ బుట్టకు ఉన్న చిన్న కన్నం ద్వారా వేగంగా దానిలోకి దూరిపోయాయి. వాటి కోసం కొంతసేపు ఎదురుచూసిన కాకి ఎలుకలు తప్పించుకున్నాయని గ్రహించి మళ్లీ ఆకాశంలోకి ఎగిరిపోయింది. వాటి అదృష్టమో ఏమోగాని ఆకలితో అలమటిస్తున్న ఆ ఎలుకలకు బుట్టలో చాలా మొక్కజొన్న పొత్తులున్నాయి. అంతే, వాటి ఆనందానికి అంతేలేదు.
భలే భలే, రుచికరమైన మొక్కజొన్న పొత్తులు.
అమ్మయ్యా, వీటిని తిని ఆకలి తీర్చుకుందాం
అనుకుని ఎలుకలు బొకబొక పొత్తులు తినడం మొదలుపెట్టాయి. అంత ఆకలి మీద ఉన్న వాటికి ఎలాంటి భోజనం దొరికేసరికి లొట్టలేసుకుని మరీ తిన్నాయి.
అమ్మయ్య, ఇక చాలు, మనం ఇంటికి బయలుదేరదామా
అన్నది మొదటి ఎలుక.
ఆ తొందరేముంది, నాకు ఆకలి తీరినా మనసుకు సరిపోలేదు. మళ్ళీ మళ్ళీ ఇంతటి రుచికరమైనవి దొరుకుతాయా ఏంటి? నా నాలుకైతే ఇంకా ఇంకా కావాలంటుంది. కాసేపు ఆగి వెళ్దాం
అన్నది రెండవ ఎలుక.
చూడు, బయట మన శత్రువులు కూడా లేరు. ఇటువంటి సమయంలోనే మనం మన స్థావరానికి చేరుకోవడం మంచిది.
నీకు అంతగా భయమేస్తుంటే నీవు వెళ్ళలే, నేను ఇంకొన్ని తినేసి వస్తాను
అన్నది రెండవ ఎలుక. ఇక చెప్పి ప్రయోజనం లేదని మొదటి ఎలుక కన్నంలోంచి బయటకు వచ్చి నెమ్మదిగా కలుగులోకి వెళ్లిపోయింది. రెండవ ఎలుకైతే బుట్ట లోపలే ఉండి పొత్తులు తింటూనే ఉంది. కొంచెం సేపటికి దాని కడుపు ఉబ్బి బద్దలయ్యే స్థితికి వచ్చింది. అప్పుడు తినడం ఆపింది.
ఇక చాలు, బయటపడదాం
అని ఎలుక కన్నంలోంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసింది. లోపలికి వెళ్ళినప్పుడు బాగానే వెళ్లిన ఎలుక బయటకు మట్టుకు రాలేకపోయింది. ఎందుకంటే వెళ్లేటప్పుడు సన్నంగా ఉంది. ఇప్పుడు తిని తిని కడుపు ఉబ్బి చాలా లావైపోయింది. ఆ కన్నంలో ఇంకా పట్టడం లేదు.
ఇప్పుడు ఏం చేయాలి
అని కంగారు పడుతూ చాలా ఆలోచించింది. అప్పుడే పక్కనుంచి ఒక తాబేలు వెళ్తుండడం గమనించింది. తాబేలుకు విషయం చెప్పి సహాయం అడిగింది.
ఇంకేం చేస్తావు? తిన్నదంతా అరిగి మళ్లీ ఆకలితో పొట్ట తగ్గేదాకా ఆగు. అప్పుడు ఎలా అయితే వెళ్ళావో అదేవిధంగా సునాయాసంగా బయటికి వస్తావు.
అని సలహా ఇచ్చి వెళ్లిపోయింది తాబేలు. ఈసారి తన చుట్టూరా తినడానికి మంచి రుచికరమైన పొత్తులు బోలెడు ఉన్నా తినలేక బాధతో విలవిలలాడసాగింది. గోరు చుట్టు మీద రోకటి పోటులా అప్పుడే ఆ రైతు కూడా వచ్చి బుట్టను నెత్తిమీద పెట్టుకుని ఇంటికి పయనమయ్యాడు. దాంతో ఇక తన పరిస్థితి ఏంటో అర్థం కాక ఆ ఎలుక పై ప్రాణాలు పైనపోయాయి. తన మిత్రుడి మాటలను విని ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదు కదా అని కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అతి ఎప్పటికీ అనర్థమే. ఏదైనా అవసరానికి తగ్గట్టుగా ఉంటేనే మంచిది.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది.
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేటకుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేట కుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేటకుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్నవారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
కొమ్ములు తిరిగిన గొర్రెపోతు.
ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన గొర్రెపోతు ఒకటి ఉండేది. దానికి బోలెడు పొగరు. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారంగా తయారైంది.
నేను మిగిలిన వాటిలా మామూలు గొర్రెపోతుని కాదు, మహాబలశాలిని. నా జోలికి ఎవరైనా వచ్చారో చూశారుగా, ఈ కొమ్ములతో గుద్ది గుద్ది ఒకే దెబ్బకు మట్టి కరిపిస్తా. నా దారికి ఎదురుగా రావాలంటే ఆ సింహమే వణికిపోతుంది. జాగ్రత్త
అంటూ అడవిలో ఉన్న ఇతర జంతువుల ముందు గొప్పలు చెప్పుకుంటూ వాటిని బెదిరిస్తూ కాలం గడిపేది. ఇది గమనించిన ఏనుగు,
ఈ గొర్రెపోతు ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. దీనికి తొందరలోనే తగిన గుణపాఠం చెప్పాలి
అనుకుంది. మంచి సమయం చూసుకుని ఒకరోజు ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఏనుగు ఇలా అంది.
మిత్రమా, ఈ చిన్న చిన్న ప్రాణులు నీతో పోట్లాడలేక ఎప్పుడో తోకముడిచాయి. కానీ నీవు తలపడతానంటే నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను. అంతటి బలవంతుడితో పోరాడి విజయం సాధించిన తర్వాత ఇక ఈ అడవిలో నీకు తిరుగే ఉండదు. ఏమంటావు?
ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది.
ఆ బలవంతుడా ఎక్కడున్నాడు? నాకు తొందరగా చూపించు
అని ఏనుగుని తెగ కంగారు పెట్టేసింది.
నాతో రా, నీకు నీ ప్రత్యర్థిని చూపిస్తాను
అని తన వెంట గొర్రెపోతును తీసుకుని ఓ కొండ దగ్గరకు వెళ్ళింది. పెద్ద కొండను చూపిస్తూ,
అదిగో నీ విరోధిని చూడు, ఎంత ఎత్తుగా పెద్దగా కనిపిస్తున్నాడో. దాన్ని ఓడించి పిండి చేస్తే ఈ అడవికి నీవే బాహుబలి అని అందరూ ఒప్పుకుంటారు, వంగి వంగి సలాములు చేస్తారు
అని ఏనుగు తెలివిగా గొర్రెపోతును పదే పదే రెచ్చగొట్టింది. ఆ పొగరుగల గొర్రెపోతు మరో ఆలోచన చేయకుండా పరుగున వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీద నుంచి రాలింది.
నాతోనే పోటీనా? నేనేంటో చూపిస్తా. ఈ దెబ్బకు నీవు నుజ్జు నుజ్జు అవడం ఖాయం
అంటూ మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. అలా మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉంది. ఇదంతా చూస్తూ ఏనుగు గొప్ప వినోదాన్ని పొందింది. అలా కొండను పదే పదే ఢీకొట్టడంతో దాని కొమ్ములు రెండు విరిగిపోయాయి. విరిగిన కొమ్ములను చూసి లబోదిబోమని విలపించింది. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకొని,
ఇంతకాలం నేను నా బలం అనుకున్న రెండు కొమ్ములు విరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయను? ఈ అడవికి నేను బాహుబలిని కాదు
అని ఏనుగు ముందు ఓటమిని అంగీకరించింది. అప్పటి నుంచి అందరితో వినయంగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పగా కుక్క అత్యాస. అనగనగా ఒక అడవి కుక్క ఉండేది. ఆ కుక్క ఆహారం కోసం అడవంతా తిరిగేది. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయేది.
ఏంటో, ఎంత వెతికినా ఏం దొరకడం లేదు. ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలో
అని బాధపడేది. అయితే ఆ అడవి కుక్కకి ఒకరోజు మంచి మాంసం ముక్క ఒకటి దొరికింది.
చాలా రోజులకు నాకు ఎంతో ఇష్టమైన ఆహారం దొరికింది. కానీ ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే లాక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే ఇంటికి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా దీన్ని ఆరగించాలి
అనుకుని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారి మధ్యలో పులి గాండ్రింపు వినిపించడంతో అటు చూసింది.
ఆ పులి ఇటే వస్తుంది. అది నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ మాంసం ముక్కతో పాటు నన్ను చంపుకు తింటుంది
అని వెంటనే ఒక చెట్టు చాటుగా నక్కింది కుక్క. తనను గమనించకుండా బాట గుండా పులి ముందుకు సాగిపోవడంతో మళ్ళీ ఇంటి వైపు నడక ప్రారంభించింది అడవి కుక్క. ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఉంది. ఆ నది దాటుతుంటే నీటిలో కుక్కకు తన ప్రతిబింబం కనిపించింది. ఆ కుక్క తన ప్రతిబింబం చూసి అది వేరే కుక్క అనుకుని భ్రమపడింది.
అరెరే, ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది నాకే దక్కితే ఎంత బాగుంటుంది. ఎంచక్కా రెండు మాంసం ముక్కలు 2 రోజులు హాయిగా తినొచ్చు
అని భావించింది.
అది మాంసం ముక్క విడిచిపెట్టాలంటే ముందు నేను నా అరుపులతో దాన్ని భయపెట్టాలి
అనుకుంది. దాంతో నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క కాస్త కింద పడి నీటి పాలైంది.
అయ్యో, ఆ ముక్క కోసం నోట్లో ఉన్న మాంసం ముక్కని కూడా పోగొట్టుకున్నానే. నిజంగానే ఇవాళ పస్తులు తప్పేటట్టు లేదు
అని చాలా బాధపడింది. తర్వాత అడవి కుక్క నీటిలో ఉన్నది కూడా తన ప్రతిబింబమే అని నిజాన్ని గ్రహించింది. అత్యాశకి పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి తింటే ఎంత బాగుండేది అని చింతిస్తూ మళ్ళీ ఆహారం వెతకడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతేమిటంటే దురాశ దుఃఖానికి చేటు.